హాయ్ అండి, welcome to smart kitchen. ఈరోజు మన కిచెన్లో పీతల పులుసు అయితే చేస్తున్నానండి. ఎంతో టేస్ట్గా ఉండే పీతల పులుసు అయితే రెడీ చేసేద్దామండి. ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న పీతలను అయితే తీసుకోవాలి. నేనైతే ఒక పది పీతల వరకు తీసుకున్నానండి. మీడియం సైజ్ పీతల్ని ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. పీతల్లో ఎల్లో కలర్లో ఉండేవన్నీ ఎగ్స్ అండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ మూడు ఆనియన్స్ తీసుకొని బాగా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకోండి, కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఆనియన్ పేస్ట్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా పేస్ట్ అయితే వేసుకోవాలండి. మీడియం సైజ్ టమాటాలు మూడు తీసుకొని పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపిన తర్వాత కర్రీకి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. త్రీ స్పూన్స్ ఉప్పు అయితే పడుతుందండి. మూత వేసుకొని ఫ్రై అవనిద్దాం. ఆనియన్స్ టమాటా పేస్ట్ అయితే ఫ్రై అయిపోయిందండి. కట్ చేసుకున్న వంకాయ ముక్కలను అయితే వేసుకుందాం. మీడియం సైజ్ వంకాయలు రెండు అయితే తీసుకున్నానండి. వంకాయ ముక్కలను అయితే ఇలా పెద్దవిగా కట్ చేసుకుని వేసుకోండి, కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. వంకాయ ముక్కలు అయితే బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వంకాయ ముక్కలు అయితే మగ్గిపోయాయండి. క్లీన్ చేసి పెట్టుకున్న పీతలను అయితే వేసుకోవాలి. పీతలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పీతలను అయితే బాగా మగ్గించుకోవాలండి. మూత వేసుకుని మగ్గించుకుందాం. పీతలు అయితే మగ్గిపోయాయండి. త్రీ స్పూన్స్ కారం వేసుకోవాలి. మీరు తినే స్పైసీని బట్టి కారం వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఉప్పు కారం పీతలకు పట్టేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత మూత వేసుకుని కుక్ చేసుకుందాం. కర్రీ బాగా ఉడికిన తర్వాత ఒక యాభై గ్రాముల చింతపండునైతే నానబెట్టుకుని రసం తీసుకుని వేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత మూత వేసుకుని కుక్ చేసుకుందాం. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు వీటన్నింటినీ మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకొని కర్రీలో వేసుకోవాలి.
మసాలా మొత్తం కర్రీకి పట్టేటట్టు బాగా కుక్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత వేసుకొని కుక్ చేసుకుందాం. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే పీతల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. వేడివేడి రైస్లోకి అయితే ఈ పీతల పులుసు ఎంతో టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి.